Hello, welcome to our channel. ఇక్కడ మీకు అన్ని రకాల బ్యూటిఫుల్ జ్యువెలరీ హోల్సేల్ ప్రైస్కి దొరుకుతుందండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ అవుతాయి కాబట్టి కలెక్షన్ మిస్ అవ్వకుండా చూడొచ్చండి. అండ్ ఇక్కడ ఆర్డర్ చేసుకునే ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అండి. మీకు నచ్చిన ఐటెం స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి వాట్సాప్ చేయండి. కాల్ చేయొద్దండి, ఓన్లీ వాట్సాప్ మాత్రమే చేయండి. మీకు ఏ డౌట్స్ ఉన్నా మేము రిప్లై ఇస్తాము. అప్పుడు మీకు నచ్చిన ఐటెంని మీరు బుక్ చేసుకోవచ్చు. ఓన్లీ ఆన్లైన్ మాత్రమే ఉందండి. ఆన్లైన్ పేమెంట్ మాత్రమే చేయాలి. ఆఫ్లైన్ ఆఫ్లైన్ అయితే లేదండి. సిఓ సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఆన్లైన్ పేమెంట్ మాత్రమే చేయాలండి. All over India free shipping ఉంది. మీరు పేమెంట్ చేశాక పేమెంట్ చేశాక ఐటమ్ అనేది షార్ట్ అవుట్ అయిపోతే మీ ఆర్డర్ని
கண்ணில் கனவாக நீ கலையாதடி.